ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఆగస్టు నెలలో బ్యాంకులకు భారీగా సెలవులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎప్పుడు ఎప్పుడు సెలవులు అనేది చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి friends. Reserve Bank of India August నెల బ్యాంక్ సెలవుల జాబితాను విడుదల చేసింది. సాధారణంగా రెండవ, నాలుగో శనివారాలు, ఆదివారాలు బ్యాంకులకు సెలవులు. ఇది కాకుండా జాతీయ, రాష్ట్ర స్థాయి పండుగలలో కూడా బ్యాంకులకు హాలిడేస్ ఉంటాయి. స్వాతంత్ర దినోత్సవం వంటి జాతీయ పండుగలతో దేశవ్యాప్తంగా బ్యాంకులకు మూసివేయబడతాయి. అయితే రాష్ట్ర స్థాయి పండుగలలో ఆ రాష్ట్రంలో మాత్రమే బ్యాంకులకు సెలవు ఉంటుంది. ఆగస్టు నెలలో మొత్తం 13 రోజుల పాటు బ్యాంకులకు హాలిడేస్ ప్రకటించిన RBI. Reserve Bank of India అధికార వెబ్సైట్లో అందించిన సమాచారం ప్రకారం ఆగస్టు నెలలో మొత్తం 13 రోజులు బ్యాంకులకు సెలవులు కేటాయించింది. ఈ 13 రోజులు ప్రభుత్వ, ప్రైవేట్ రంగ బ్యాంకుల సెలవులు నిలిపివేయబడ్డాయి. ఈ నెలలో సెలవులు అధికంగా ఉన్నందున మీరు మీ బ్యాంక్ సంబంధిత పనులు సకాలంలో పూర్తి చేసుకోవడం మంచిది. ఎప్పుడెప్పుడు సెలవులు ఉంటాయో చూద్దాం. ఆగస్టు 3, ఆగస్టు 4, ఆగస్టు 8, 10, 11, 13, 15, 18, 19, 20, 24, 25, 26. సో ఈ విధంగా సెలవులు అయితే ఉన్నాయి. So that's all friends, thanks for watching.